కత్తెర గుర్తు వచ్చింది.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల మద్దికుంట గ్రామంలో ఇంటింట ప్రచార కార్యక్రమం నిర్వహించారు.
మాకు గతంలో 40 సంవత్సరాల్లో కూడా మాకు ఎస్టీకి రాలేదు.
ప్రజాపాలన ప్రభుత్వం ఆశీర్వదించండి, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏమి లేదు.
మా సీఎం రేవంత్ రెడ్డి వల్ల, మా దయ వల్ల మాకు ఎస్టీకి వచ్చింది. మేము చాలా గౌరవం చేస్తున్నాం.
సర్పంచ్ అభ్యర్థి దేవులా నాయక్ కత్తెర గుర్తు ఓటు వేసి ఆశీర్వదించండి.
ఇంకా జగ్గారెడ్డి సార్ వల్ల, ఎమ్మెల్యే జగ్గారెడ్డి సార్ వల్ల, మన నిర్మల జగ్గారెడ్డి అక్క వల్ల మనకు అవకాశం ఇచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నా.
ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మన ఊర్లో ప్రజల్లో కూడా మనకు మంచిగా అవకాశం దేవిసింగ్కి వచ్చినందుకు మంచి సంతోషపడుతుర్రు. మనకు వచ్చేసి విలేజ్లో ఏమేం డెవలప్మెంట్ లేదో, గతంలో ఇప్పుడు ఏమేం జరిగిందో మనకు తెలియదు. గతంలో జరిగింది మనం కూడా చెప్పనికి లేదు. మనము ఇప్పుడు రూలింగ్ పార్టీ మన జగ్గారెడ్డి సార్ మన ఆధ్వర్యంలో ఉన్నారు, మన దామోదర్ సార్ ఉన్నాడు, మా నిర్మలక్క ఉన్నది. సీఎం దాకా మన రేవంత్ రెడ్డి సార్ దగ్గర కూడా మనం తేగలుగుతాము, చేయగలుగుతాము. మాకు రోడ్లు రైతులకు వచ్చిన మనకు అంటే బాధలు ఏమున్నాయంటే రోడ్లు బాధలు ఉన్నాయి. ఏది రైతు ప్రతి ఒక్క రైతు బిడ్డ చేనుకు పోతే మసాలా సంచి ఎత్తుకొని పోవాలంటే కూడా నెత్తి మీద ఎత్తుకొని పోతారు. బండ్లకు, ఎడ్లకు, ఏది దానికి అన్నిటికీ ఏ దానికైనా సల్వత్ లేదు. ఇంకోటి మనం గతంలో 4 సంవత్సరాలు 10 సంవత్సరాల సంధి కూడా 4 సంవత్సరాలు గడిచిపోయినాయి, 10 సంవత్సరాలు గడిచిపోయినాయి చెప్పి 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 అయినా ఇప్పటిదాకా కూడా కాలేవు. కానందుకు మేము కూడా జగ్గారెడ్డి సాబ్ దగ్గర ఏం మా రైతు బిడ్డలు మేము మొత్తం పరేషాన్లో ఉన్నాం సార్. మాకు రోడ్లు లేవు, మాకు పోనీకి వర్షాలు పడితే వర్షాలకు చేనులకు పోనీకి బురదల మేము ఎక్కడెక్కడ పోవాలని నేను గతంలో ఏం చెప్పిన సార్కు, జగ్గారెడ్డి సార్ కంటే ఒకటి హామీ ఇచ్చిన, సార్ నాకు ఏదైనా సాయం చేసి సార్, కానీ నాకు రైతుల గురించే నేను పోరాడుతున్నా సార్, నాకు రైతుల గురించే రోడ్లు కావాలి సార్. మినిమం ఎన్ని రోడ్లు అని అడిగి నాకు అయితే మినిమం 4 రోడ్లు కావాలి సార్. ఎందుకంటే మన అమరావతి పోయి ఒక్క రోడ్డు, మన దర్గాకు పోయి ఒక్క రోడ్డు, మన జిడిగడ్డకు పోయి ఒక్క రోడ్డు, అమరావతి ఇంకో అమరావతి ఉంది తంగడపల్లి నుంచి పోయేది. మా తాండా నుంచి మా తాండోళ్ళకు కూడా వెనకకెళ్ళి గండికుంటకు పోని పెద్ద రైతులు అక్కడ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మొత్తం వర్షాలు పడితే పోరు, ఎందుకంటే మా బౌండరీలకి వెళ్ళి ఎక్కడికక్కడ అక్కిలి వెళ్తారు. 4 రోడ్లు అడిగిన నేను సార్కు, నీ సరేనా నీకు ఎంత నీకు ఎన్ని కావాలో నేను తీసుకోపో, మన రైతులకు హెల్ప్ చేయి, నీకు కూడా మంచి పేరు చేసుకో, నీకు అవకాశం నేను ఇస్తున్నా అని నేను జగ్గారెడ్డి సార్ వల్ల నేను ముందుకు వచ్చిన. 100% మనకు కత్తెర గుర్తుకు మనకు వేపిస్తారని నేను మనవి చేసి కోరుకుంటున్నా అందరికీ, మా అక్క చెల్లెలు, మా అమ్మలకు, తమ్ముళ్ళకు, అక్కలకు. సరే విజ్ఞాని అంటే నేను ఓటు అడుగుతున్నా అంటే మేము ధర్మంతో ఓటు అడుగుతున్నా, మేము చేస్తా. రూలింగ్ పార్టీ ఉన్నది, గతంలో ఇప్పుడు రాని పార్టీ 10 సంవత్సరాలు రాలేదు, ఇప్పుడు వచ్చింది మనకు, మనం కాపాడుకోవాలి, మన ఓటు వేస్ట్ చేసుకోవద్దు. మనం గతంలో ఏం చేసినా అనేది అయిపోయింది, ఇప్పుడైతే ఇప్పుడు కూడా మనం మర్చిపోవద్దు. అన్ని ఫోన్లలో చూస్తున్నారు, ఏం చేస్తారు, ఏం అభివృద్ధి ఉన్నది, ఏం నడుస్తుంది అనేది అందరికీ తెలుస్తున్నది. కానీ గతంలో కూడా ఆలోచన చేసి మాట్లాడుకోండి ఎదుటోళ్ళు కూడా. అది కూడా ఏం వస్తుంది ఏం రాదని కాదు, ఏమేం రాసిర్రు, రాసేటోళ్ళు ఏం చేస్తుర్రు, ఏం మొత్తం గ్రామ పంచాయతీ నింపిస్తుర్రా, మొత్తం పేపర్లు నింపిస్తుర్రా మొత్తం. ఎందుకు మాట్లాడొద్దని మాట్లాడకొస్తారు. మాట్లాడితే బిడ్డ ఒక్కొక్కది ఉంటుంది.
జాగ్రత్త, నోరు జాగ్రత్త పెట్టుకొని ఉండుండి. ఏం చేస్తారని దేవిసింగ్ అనుకుంటే దేవిసింగ్ చేసేసి పెడతాడు. కానీ చెప్పాను నేను, మీ లేక వర్లు మీ డప్పు మీరు డప్పు కొట్టుకుంటే కాదు, నా డప్పు నేనే కొట్టుకుంటే కాదు, నా డప్పు 10 మంది కొట్టాలి కానీ నా డప్పు నేను కొట్టుకుంటే అది పద్ధతి కాదు. కొట్టుకోకండి దయచేసి, అందరు మంచిగా ఉందాము, కలిసిమెలిసి ఉందాం. ఈ ఎలక్షన్ అనేది 10 రోజులే, 12 తారీఖు 13 తారీఖు నుంచి అంత మన అన్నదమ్ములే ఉంటాము. చూపెడితే చూపెట్టినా కూడా ఇంకేం కావాలి, ఇంకా ఇంకా ఎక్కువ చేస్తా. నా తను గెలుకోకండి, గెలిపించుకోండి, మంచిగా ఉందాం, అందరం హ్యాపీగా ఉందాం. జై కాంగ్రెస్.
గవర్నమెంట్ పథకాలు ఏమున్నాయి అవి?
మమత, నేను గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా ఐకేపీలో గ్రూప్లో, డ్వాక్రా గ్రూప్లో విలేజ్లో లేకుండా ఫస్ట్ నేనే స్టార్ట్ చేసిన. ఒకటి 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 స్టార్ట్ చేసి ఇప్పుడు 64 గ్రూపులు చేసిన. ప్రతి ఒక్కరికి నేను తెలుసు. దానివల్ల నేను ఎలక్షన్లలో నిలబడ్డా. పోయిసారి ఎంపీటీసీగా భారీ మెజార్టీతో గెలిచిన, ముగ్గురం నిలబడ్డా కానీ 365 ఓట్ల మెజార్టీతో గెలిచిన. నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా. లేడీస్ అయినా కానీ మా సార్ లేకున్నా ఎవరు ఏ దేనికి పిలిచినా అందుబాటులో ఉంటా. నాకు నా తోడు ఎవరు లేకున్నా ఎవరిని ఒకరు నేర్చుకొని పోతా. పోలీస్ స్టేషన్కైనా వస్తా, ఇంకా వేరే ఏ సమస్యలు ఉన్నా కానీ వచ్చి నాతోనైనంత నేను మాట్లాడతా. మాకు ఇన్ని సంవత్సరాల సంది ఎస్టీకి రాలేదు, 40 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి ఎస్టీకి రాలేదు. ఈసారి ఎస్టీకి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎస్టీ మా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు భారీ మెజార్టీతో గెలిపిస్తాము. ప్రతి ఒక్కరు లేడీసు నా ఎవరికైనా అడుగుండి, మమత అంటే ఎవరైనా చెప్తారు, ఆమె నా ఎప్పుడైనా వస్తుంది, ఏ దానికైనా ఉంటుందని. మాకు మస్తు గవర్నమెంట్ లేడీస్కు మస్తు పథకాలు ఇచ్చిండు, సన్న బియ్యం ఇచ్చిండు. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆనందంగా ఉన్నారు. మొన్నటికి మొన్న కరెంటు మొత్తం ఫ్రీ ఇచ్చిండు. గ్రూప్లకు కూడా ఇంత 10 సంవత్సరాల నుంచి ఇవ్వలే, ఇప్పుడు వచ్చింది మాకు రివాల్వింగ్ ఫండ్. ప్రతి గ్రూప్కి 20,000. అందరు సంతోషంగా ఉన్నారు. వడ్డీ లేదు, వడ్డీ లేదు, ఇస్తా ఇస్తా అని 10 సంవత్సరాలు ఇయ్యనులే. మొన్న గవర్నమెంట్ రాగానే వచ్చింది మాకు, ప్రతి ఒక్కరు తీసుకున్నాం మంచిగా. అట్లా అన్ని మంచి మంచి పథకాలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా లేడీస్ మా అందుబాటులో ఉంటారు. మేము అందరం కలిసి దేవిసింగ్ నాయక్ను కత్తెర గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
ముఖ్యంగా జరగబోయే స్థానిక ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అభ్యర్థిగా మన దేవసింగ్ గారు కత్తెర గుర్తుపై మన ముందుకు వస్తున్నాడు. అది మీ అందరి కూడా గడప గడపకు రావడం జరుగుతుంది. ఏ సమస్యలున్నా అధికార పార్టీతోటి సాధ్యమవుతాయి. మరి అధికార పార్టీ వచ్చిన తర్వాత పేద ధనికని తేడా లేకుండా సన్న బియ్యం ఇచ్చి పేదోళ్ళ గుండెల్లో దేవుడైన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి మన సీఎం గారు అందరి కూడా మహిళలు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా ఇబ్బంది పడకుండా వెళ్ళాలనే ఉద్దేశంతో ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. మళ్ళా వంట గ్యాస్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది, కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మరి ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. రేషన్ కార్డు 10 సంవత్సరాల కొల్లే రాలేకుండా గ్రామంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేకూరి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఏవైనా ఇంకా మిస్ అయినవి ఏమైనా ఉంటే యాడ్ చేయడం కూడా జరిగింది. ఎవరికి కూడా ఏం ఇబ్బంది లేకుండా అందరికి కూడా సన్న బియ్యం ఇచ్చి పేదల కళ్ళలో ఆనందం చూస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ. పేదల పక్షాన నిలబడ్డ పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. మరి మిగతా పార్టీలు ఫామ్ హౌస్లో వండుకునే వాళ్ళు లేకపోతే ఇంకెవరో కాదు, ఇక్కడ ఈ 24 అవర్స్ పనిచేస్తున్న వ్యక్తి అలా మన గౌరవనీయులైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు, టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి మేడం గారితో కలిసి ఖచ్చితంగా మన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంటే స్వయంగా దేవిసింగ్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉంటాడు. అతనికి నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. అతని భారీ మెజార్టీతోటి గెలిపించుకురడానికి కూడా చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని నేను గ్రామ ప్రజలకు కూడా సవియంగా మనవి చేస్తున్నా. ఎవరో ఏమో కళ్ళబొల్లి మాటలు చెప్తూ కాకమ్మ కథలు అల్లుతూ ఈరోజు మభ్యపెట్టి ఓట్లు అడగడం జరుగుతుంది. మీ ఓటు వేస్తే బూడిదలో, అక్కడ వేస్తే బూడిదలో వచ్చిన పన్నీర్ అవుతున్నదే తప్ప ఆ ఓటుకు విలువ ఉండదు. అదే కాంగ్రెస్ పార్టీకి వేస్తే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, దేవ్ సింగ్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాలలో కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం. పట్టణాలతో పాటు మన గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందాం. దానికి పూర్తి సహాయ సహకారాలు జగ్గారెడ్డి గారు గారి, నిర్మల మేడం గారి మనకు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. మా సిడిసి చైర్మన్ గడిల రామరెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాడు, ఖచ్చితంగా దేవ్ సింగ్ గారిని గెలిపియండి, ఆ గ్రామానికి నేను పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను గ్రామ ప్రజలకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ లేక కళ్ళబొల్లి మాటలు చెప్పాం, కాకమ్మ కథలు చెప్పాం. ఖచ్చితంగా మద్దికుంట గ్రామం నుండి పెద్దంప్రది వరకు రోడ్డు ఆల్రెడీ అది బయలుగమ్మ చందర్ ఇంటికాడికి వెళ్ళి ఏవిఆర్ కంపెనీ వరకు ఆ రోడ్డు కూడా ఆల్రెడీ శాంక్షన్ చేసిండు మన టీపీసీసీ వర్కింగ్.